పార్టీ ఆఫీస్కి రావడం పార్టీ ఆఫీస్లో అందరూ కూడా కొంత కూడా పార్టీ వాళ్ళు దాదాపుగా అనిపిస్తుంది అది వాళ్ళను లోపలికి పిలిచే క్రమంలో లోపల నెలలో ఉంటూ బయట పంపించడం జరుగుతూ ఉన్నది దీనికి రెండు మూడు పార్టీలు అటెండెన్స్ అటెండెన్స్లోనూ వాళ్ళకి ఒక ముందుగా వచ్చి మాకు ఆ డౌబుల్ క్లాడ్లో కొన్ని రెగ్లరేజ్ సెస్ మంచి లోపల పంపించడం జరుగుతారు ఇక్కడ స్టోన్ పెయింటింగ్ అనేసి అంటా ఉన్నారు దాని లాంగ్ స్కూల్ అనేది స్పోర్ట్స్ రెమె బయట నుంచి వచ్చే ఆస్కారం అట్లాగే అద్దాలు పడినాయ అద్దాల మీద రిపోర్ట్స్ పడి పడినాయ అది కూడా కాదు అది ఏమైందంటే ఈ అన్ని చూడ గ్లాసెసే ఉన్నాయి మీరందరూ కూడా ఏ పుష్టింగ్లో అది నా క్యాష్ అక్కడ క్రాక్ ఇచ్చింది ఇంకా మిగతా విషయాలు అంతా కూడా సమయంగా జరిగిపోతూ ఉంది